హాయ్ అండి, welcome to Madhulahari creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియో వచ్చేసి మాది అమ్మ వాళ్ళది పల్లెటూరు అండి. అత్తయ్య వాళ్ళది కూడా పల్లెటూరే, కానీ అక్కడ కొంచెం సిటీ వాతావరణం ఉంటుంది. కానీ అమ్మ వాళ్ళది అయితే పక్కా పల్లెటూరు అండి. అయితే మా ఊరు ఎలా ఉంటుందో మొక్కలు కానీ వాతావరణం కానీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. అమ్మ వాళ్ళ ఊర్లో ఇలాగ చేపల చెరువులు, రొయ్యల చెరువులు, అలాగే ఇటుక బట్టీలు, ఎక్కువగా కొబ్బరి తోటలు ఇవన్నీ ఉంటాయండి. చాలా పచ్చని వాతావరణము. అలాగే మార్నింగ్ లేచేటప్పుడు చక్కగా పక్షులు సౌండ్స్, ఇంకా పల్లెటూరు ఎలా ఉంటుంది అన్నది మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, ఎందుకంటే మూవీస్లో చూస్తారు కాబట్టి. ఎగ్జాక్ట్గా అట్లాగే ఉంటుందండి మా ఊరు. ఇంకా ఇప్పుడు ఇటుక బట్టీలు అవన్నీ రావడం వల్ల అంత కొంచెం కలుషితం ఎక్కువైంది, కానీ లేదంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జి వచ్చేసి మా ఊరు నుంచి నరస్పూర్ వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ క్రాస్ చేయాలండి. ఇది ప్రజెంట్ ఉన్న బ్రిడ్జ్. ఇక్కడ ఈ వాటర్ అంతా పంట పొలాలకి వెళ్ళే వాటర్ అండి. ఇక్కడ విరిగిపోయిన బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది మా చిన్నప్పుడు ఉండేదంటండి. అదైతే మాకు ఐడియా లేదు. అది పాడైపోయిన తర్వాత ఇందాక చూపించిన బ్రిడ్జ్ అన్నది అరేంజ్ చేశారు, కట్టారు. ఈ వాటర్ అన్నీ పంట పొలాలకి వెళ్తాయండి. కాలువల్లోకి, చిన్న చిన్న చెరువుల్లోకి అలా వెళ్తాయి ఈ వాటర్. ఇక్కడ చేపలు కానీ రొయ్యలు కానీ కూడా పడతా ఉంటారు కొంతమంది. అయితే పల్లెటూరు వాతావరణం చాలామందికి తెలిసి ఉండొచ్చు, అలాగే కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. కానీ ఎంత పీస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే ఎంత వేడున్నా కూడా ఈ చెట్లన్నీ ఎక్కువగా ఉండడం వల్ల ఎండ అన్నది తెలీదు. అంటే మనము ఎక్కడికైనా ప్రయాణం చేస్తే తప్ప ఎండ ఉన్నదన్నట్టు తెలీదు. ఇక్కడ ఇవన్నీ ఇటుక బట్టీలు చేసేసారండి. ఇంతకుముందు ఇవన్నీ పంట పొలాలు ఉండేవి. ఇప్పుడు పంటలు ఎవరు పండించడం తగ్గించేశారు. తగ్గించేసి ఇలా ఇటుక బట్టీలు పెట్టేస్తున్నారు. అసలు మా ఊర్లో దాదాపుగా 2000 పైనే ఇటుక బట్టీలు ఉండుంటాయండి. అంటే నాకు అంత క్లారిటీగా తెలియదు, కానీ జస్ట్ నా అంచనా ప్రకారం చెప్తున్నాను. ఎన్ని ఇటుక బట్టీలు అంటే అసలు చెప్పలేమండి. అందరూ ఇటుక బట్టీలు స్టార్ట్ చేసేసారు. అందుకే ఇంకా వాతావరణం కలుషితం అయిపోతుంది.
కానీ మా చిన్నప్పుడు చాలా పీస్ఫుల్గా ఉండేది. ఎందుకంటే పంట పొలాలు కానీ ఆ వాతావరణం కానీ చాలా బాగుండేది. కానీ ఇప్పుడు చాలా వరకు మిస్ అవుతున్నామనే చెప్పొచ్చు. ఇంకా మా అమ్మ వాళ్ళు ఉండేటప్పుడైతే, అంటే వాళ్ళ చిన్నతనంలో అయితే ఇంకా అనేక రకాల పంటలు వేసేవారంట. అంటే ఇళ్ళ మధ్యే పంట పొలాలు ఎక్కువ ఉండి అంటండి. కానీ ఇప్పుడు వరి పొలాలు కూడా మా ఊర్లో చాలా తక్కువైపోయినాయి. ఇక్కడ చూపిస్తున్న వరి పొలాలు వచ్చేసి ఇవి మా ఊరికి వెళ్ళే దారిలో ఉన్నాయి ఇవి. అయితే ఎగ్జాక్ట్గా మా ఊరైతే కాదు, మా పక్క ఊరు. ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి. రైతులు చాలా కష్టపడి ఇవి చేస్తూ ఉంటారు. కానీ మనకైతే వీటి విలువ ఎక్కువగా తెలీదు. వాళ్ళు ఎంతో కష్టపడి పంట పండిస్తేనే మనము 365 రోజులు భోజనం చేయడానికి ఉంటుంది. రైతులందరికీ నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎందుకంటే మనం చూసే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. వాళ్ళైతే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ అన్నం పెడుతున్నామని వాళ్ళు ఇంకా గ్రేట్గా ఫీల్ అవుతారని నా అభిప్రాయం. మీరు కూడా రైతులకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చేసే పనికి గౌరవాన్ని ఇస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మనకి రైతుల విలువ తెలుస్తుంది. ఒక మిడిల్ ఆఫ్ టైంలో ఎవరు అంత సపోర్ట్ చేసేవారు కాదు, కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి విలువ అన్నది పెరుగుతుంది. ఎప్పుడూ రైతుల్ని మనం అలాగే చూడాలి, వాళ్ళ శ్రమని గుర్తించాలి. కానీ ఇక్కడ పంట పొలాలు అయితే చాలా అందంగా ఉన్నాయండి. నేను నర్సాపూర్ వెళ్ళి వస్తుంటే ఇది షూట్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోస్కి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ మరికొంతమందికి షేర్ అవుతాయి. ఇది వచ్చేసి మా ఊరేనండి. మా ఊర్లో ఎక్కువగా కొబ్బరి తోటలు ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి నా చిన్నతనంలో వేసిన రోడ్డు అండి. ఇది వేసి దాదాపుగా 20 ఇయర్స్ అవుతుంది. మా ఊరు కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.